జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని కేఎన్ఆర్ కాలనీలో పది లక్షల వ్యయంతో యూజీడీ పనులకు శంకుస్థాపన ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా మాజీ డిప్యూటీ మేయర్ సహకారంతో కాలనీవాసులు సొంత నిధులతో రెండు వందల అరవై మీటర్ల విస్తరణలో దాదాపు పది లక్షల వ్యయంతో యూజీడీ పనులకి శంకుస్థాపన చేసిన జవహర్ నగర్ మాజీ డిప్యూటీ మేయర్ ఈ కార్యక్రమంలో మాధవ్ సింఘన్న బాలరాజ్ అశోక్ గుప్తా రాజు గౌడ్ శంకర్ పందిరి శ్రీనివాస్ మోహన్ రాజు యాదలక్ష్మి యాకమ్మ కాళనివాసులు తదితరులు పాల్గొన్నారు సినిన్నగా రావడం జరిగింది ఇదే మాట ప్రకారం ఈ కాలనీ నైన్టీ నైన్ లో స్థాపించడం అది ముందు రైల్వే కాలనీ ఉండే ఇదే సార్ వచ్చి రైల్వే కాలి సీనియర్ కానీ అందరూ వచ్చి రైల్వే కాలనీ రాదు పండు కేంద్ర కాలు పెట్టినాము కేంద్ర కాలి పెట్టినందుకు ఇంతవరకు నోచుకోలేకపోయినాం ఐదు కేఎల్ఆర్ కే మాకు బోరింగ్లు కానీ సీసీ రోడ్డు కానీ అన్నీ వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరియు ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సీననాదంలో కూడా మాకు సంత నిధులు పెట్టి సలహా ఇచ్చి డేడీజు సిసి రోడ్డు రావడం జరుగుతుంది సీనడాకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఖాళీ బస్ అందరు సహకరించినందుకు మరియు ఏ రకంగా ముందుకు జర మేము అందుబాటులో ఉంటామని ఏ వ్యవస్థం వచ్చే ఏమున్నా సీలన విషయంలో మా గుడి విషయంలో కానీ కాలనీ విషయంలో ప్రతిసారి మేము లిస్తున్నట్టు వస్తాం ఏది కానీ పనులు వచ్చిపోతున్న సీలన కాబట్టి దృష్టి తెచ్చి ధన్యవాదాలు తెలుపుతూ మరియు అదే ప్రకారంగా కొంచెం సిసిలో చేపిస్తూ కూడా మాకు కాలనీ ధన్యవాదాలు చెప్తూ ఎక్కువ చేయగలని మొత్తం జవహర్నార్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఫిఫ్త్ డివిజన్కి వస్తుంది ఇది కేఎన్ఆర్ కాలనీ ఊరు జవహర్నార్ ఎప్పుడైతే స్థాపించారో స్థాపించిన వ్యవస్థాపకుడు నర్సింగ్ రావు పేరు మీద కేఎన్ఆర్ కాలనీ ఏర్పడడం జరిగింది దీనికి ఇంతవరకు డెవలప్మెంట్కి ఎందుకు నోచుకోలేదంటే బయట వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ కార్పొరేట్ అని చేయడం వల్ల ఇక్కడ ఇంతవరకు సెకండ్ పెట్టే రోడ్డుకు ఒక అడుగేస్తే లోపలికి వస్తాము ఇంతమటుకు ఇక్కడ ఒక సరైన డ్రైనేజీ వ్యవస్థ లేదు రోడ్డు వ్యవస్థ లేదు ఇలా నాయన ఏంటంటే ఇలా ఒక సపరేట్గా చూసి ఇలా రూపాయి కూడా ఎందుకంటే దగ్గర దగ్గర ఒక్కొక్క కార్పొరేటర్ రెండు మూడు కోట్ల వర్క్ చేసినా కానీ ఒక పది లక్షల రూపాయలు కానీ ఐదు లక్షల రూపాయలు కానీ ఇక్కడ పెట్టిన పాపన పోలేదు కావున మనం కూడా ఎప్పుడైనా కానీ లోకల్లో ఎన్నుకొని మంచి వ్యక్తినిక ముందైనా కానీ మంచి వ్యక్తిని ఎన్నుకొని డెవలప్మెంట్లో ఇక్కడ ఉన్న లోకల్గా ఉండేటోళ్ళని చూసి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను ఈరోజు ఈ రెండు వందల అరవై మీటర్ ఇది ఒక దగ్గర దగ్గర పది నుంచి పన్నెండు లక్షల రూపాయల గవర్నమెంట్ వర్క్ ఇది యూజీడి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దీన్ని కాలనీవాసులు కొంత కాలనీవాసులు సొంత నిధులు ఇచ్చారు ప్రతిమీ నేను కలిపి ఎందుకంటే ఇలాగ నేను మాటిచ్చి నేర్పిస్తాను కొన్ని అనివార్య కారణాల వల్ల మా పీరియడ్ అయిపోవడం వల్ల ఇది వేయలేకపోయినాము కావున ఈ యొక్క డ్రైనేజ్ ఈరోజు మేము అందరం కలిసి కాలనీ సొంత నిధులు ప్లస్ నా యొక్క సహకారంతో ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది ఈరోజు ఈ రెండు మూడు రోజుల్లో ఈ యొక్క రెండు వందల అరవై మీటర్ల వర్క్ అయిపోతుంది అయిపోయిన తర్వాత నేను గవర్నమెంట్ తోటి మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క కాలనీకి సీసీ రోడ్ వచ్చేలాగా చేస్తాను ఎప్పుడు కూడా ఈ కాలనీకి నేను సపోర్ట్గా ఉంటానని కోరుతుంటూ థ్యాంక్ యూ